ఎక్కడ మహేష్?
ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. నా పేరు రబ్బా మహేష్, మాడుగుల నియోజకవర్గం, మాడుగుల పంచాయతీ, విశాఖ జిల్లా రోడ్ల కమిటీలో సభ్యుడండి. మా మాడుగుల పంచాయతీలో గత వారం రోజులు బట్టి ప్రతి వార్డులోకి వెళ్ళి ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏంటని చెప్పి మేము డైరీలు నోట్ చేసుకోవడం జరిగిందండి. ఎన్నికల ముందు ఏదైతే ప్రజల దగ్గరికి వెళ్ళామో మేము అది చేస్తాం ఇది చేస్తాం ఏదైతే చెప్పి ఓట్లు వేయించామో, ఎన్నికల తర్వాత కూడా అదే ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్య తీర్చాలి అనే ఆలోచనతో వార్డులోకి వెళ్ళి సమస్యలు రాసుకోవడం జరిగింది. మన అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ కాబట్టి దయచేసి మా గ్రామానికి కొద్ది నిధులు ఇప్పించగలిగితే ప్రతి వార్డులో కూడా సమస్యలు ఎక్కువగా రోడ్లు, కాలువలు, తర్వాత పంచాయతీ వీధి లైట్లు, స్తంభాలు, చిన్న చిన్న సమస్యలు చెప్తున్నారండి. ఈ సమస్యలన్నీ తీరాలంటే మాకు గ్రాంట్లు కావాలి. గ్రాంట్లు వేయించగలిగితే ఆ రోజు ఏదైతే మనం మాట ఇచ్చామో ఎన్నికల ముందు ఆ ఓట్లు వేసిన ప్రజలకు న్యాయం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. నాగబాబు గారికి ఇంతకుముందు యలమంచిలో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారండి జిల్లా కమిటీలో. ఆ రోజు మా మాడుగుల నుంచి ఒక మాట్లాడడం జరిగింది. మా పంచాయతీల్లో మహిళలందరూ కూడా ఏ అయితే ఇబ్బందులు పడుతున్నారో క్లారిటీగా ఆ రోజు నాగబాబు గారు వివరించాము. మా యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపాధి అవకాశాలు లేవండి. వాళ్ళ కోసం నాగబాబు గారితో మాట్లాడడం జరిగింది. వారు మాకు మాట ఇచ్చారు, ఖచ్చితంగా ఏదో కంపెనీతో కానీ ఏదైనా ఫ్యాక్టరీతో కూడా మాట్లాడి అక్కడ ఒక ఆధారం ఇస్తాము, వారికి ఒక అవకాశం ఇస్తాము అని చెప్పడం జరిగింది. దయచేసి మా ప్రజలు అందుబాటులో ఉన్న వాళ్ళందరూ కూడా చిన్న న్యాయం చేయండి. ఉపాధి లేక, అవకాశాలు లేక మహిళల కాడి నుంచి ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏదో ఒక ఫ్యాక్టరీ కానీ పెట్టించగలిగితే మా ఊర్లో జనాభా పదహారు వేల మంది ఉన్నారండి, సుమారుగా ఎనిమిది వేల వందల ఓటింగ్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ మహిళలు చిన్న న్యాయం చేయాలి. ఏదో కంపెనీ పెట్టి మా మహిళ ఉపాధి కల్పిస్తారని ఈ సభాముఖంగా కోరుతున్నాము. జై జనసేన, జై హింద్.
Thank you Mahesh. ఇందాక కొంతాల గారు చెప్పినట్టు.